Welcome to sivalatha officials. మనకి చాలా కామెంట్స్ వస్తున్నాయి. ఈ కామెంట్ ఏంటంటే, అన్న trains అనేవి లేట్గా రావడానికి కారణం ఏంటి? డ్రైవర్ స్లోగా నడపడమా లేకపోతే స్టేషన్ మాస్టర్ లేట్గా సిగ్నల్ ఇవ్వడమా అని వస్తున్నాయి. దీనికి చాలా పారామీటర్స్ ఉంటాయండి, ఒకటి కాదు, చాలా పారామీటర్స్ మీద ఈ ట్రైన్ అనేది రన్ అవుతుంది. వాటిల్లో కొన్ని కారణాలు ఇప్పుడు చెప్దాం. మెయిన్గా దీనికి కారణం వచ్చేసి block work ఉంటుందండి ఒకటి. ఆ block work అంటే ఏంటంటే, మనకి మేజర్గా ఏదైనా ట్రాక్ పనులు జరిగినప్పుడు కొన్ని trains మాత్రం ఆపేసి ఈ వర్క్ అయితే చేస్తారు. ఎమర్జెన్సీ trains అయితే అవి వెళ్ళిపోయిన తర్వాత ఈ block work తీసుకుంటారు. అది మిషన్ కానీ మాన్యువల్ కానీ ఎట్లా అయినా కానివ్వండి, ఆ trains ఎమర్జెన్సీ trains అయితే వెళ్ళిపోయిన తర్వాత ఈ block work తీసుకుంటారు. కొన్ని కొన్ని trains మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఆపేసిన తర్వాత ఈ వర్క్ చేసిన తర్వాత మళ్ళీ రిలీజ్ చేస్తారు. అలా రావడం వల్ల ఒకటి ట్రైన్ లేట్ అవుతుంది. రెండోది caution order ఉంటుందండి. మనకి ట్రాక్లో లొకేషన్ బాగలేనప్పుడు మనకి caution order అయితే ఇస్తారు. ఎవరు? స్టేషన్ మాస్టర్ గారు లోకో పైలట్ గారికి ఇస్తారు. లోకో పైలట్ గారు ఫస్ట్ ట్రైన్ ఎక్కగానే caution order పేపర్ తీసుకుంటారు. అంటే ఎక్కడెక్కడ స్లోగా పోవాలి. ఈ స్లో అంటే ఇండికేషన్ బోర్డ్స్ ఉంటాయి కొన్ని, దాన్నే caution order boards అంటారు. ఈ ఇండికేషన్ బోర్డు ద్వారా చూస్తా మాత్రమే ట్రైన్ని డ్రైవ్ చేయాలి లోకో పైలట్ గారు. ఇదే ఎక్కడెక్కడ ఏ ఏ లొకేషన్స్లో ఈ స్పీడ్ కంట్రోల్ చేయాలి అనేది caution ఆర్డర్లో ఉంటుంది. అప్పుడే ట్రైన్ ఎప్పుడైతే ఎక్కుతున్నారో అప్పుడే లోకో పైలట్ గారు ఒక షీట్ ఇస్తారు, ఏ ఏ లొకేషన్లో ఏ విధంగా డ్రైవ్ చేయాలి అనేది. ఓకే, దాని ప్రకారం లొకేషన్ బ్యాడ్గా ఉండడం కారణం కావచ్చు, ఇంకేదైనా కారణం వల్ల కావచ్చు, అక్కడ మాత్రం ఖచ్చితంగా ట్రైన్ అనేది లిమిట్ స్పీడ్లో వెళ్తుంది. ఆ లిమిట్ స్పీడ్ ఎంత ఉంటుంది అనే దానికి caution order board అని మెన్షన్ చేస్తారు అక్కడ. ఆ caution order board ఎంత అయితే ఉంటుందో అంతే స్పీడ్తో ట్రైన్ మాత్రమే ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. ఇంకో కారణం ఏంటంటే స్టేషన్ మాస్టర్ గారు సిగ్నల్ లేట్గా ఇవ్వడం. ఈ స్టేషన్ మాస్టర్ గారు సిగ్నల్ లేట్గా ఎప్పుడు ఇస్తారు? ముందు ఒక ట్రైన్ వచ్చేసింది, అది క్లియర్ కాలేదు. అది క్లియర్ కాకముందే ఇంకో ట్రైన్ వచ్చింది అనుకోండి, అది క్లియర్ కాకముందే ఇంకో ట్రైన్ వస్తే ఇక్కడ ఈ సిగ్నల్ దగ్గర ఈ ట్రైన్ ఆపేస్తాడు. ఎందుకంటే అది క్లియర్ కాకుండా ఈ ట్రైన్ ఇచ్చారంటే కొంచెం ఇబ్బంది అవుతుంది అనమాట. ఎందుకంటే కుదరదు కదా, అది క్లియర్ అయిన తర్వాత మాత్రమే ఈ ట్రైన్ని అలో చేసుకుంటారు లోపలికి, అందువల్ల లేట్ అవుతుంది. సో ఈ విధంగా చాలా పారామీటర్స్ ఉంటాయి ట్రైన్ లేట్ అవ్వడానికి. ఈ విధంగా మీకు ఏదైనా డౌట్లు ఉంటే ఒకసారి తెలియజేయండి.